Makara Rasi. అమ్మ, మకర రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
Makara Rasi మకర రాశిలోకి వచ్చిన నక్షత్రాలను తీసుకుంటే ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట. మకర రాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా మీ యొక్క భాగస్వామి వ్యవహారాల మీద దృష్టి అధిక శాతం కేటాయిస్తారు. కానీ భాగస్వామి వ్యవహారాలు కానీ, అలాగే జీవిత భాగస్వామితో మీ డిస్కషన్స్ కానీ, లేకపోతే వ్యాపారాలని అది దాన్ని డెవలప్ చేయడానికి మీరు చేసుకునే నిర్ణయాల్లో కానీ కొంత అనుకోని చికాకులు అనేవి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కనుక ఆ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళే పనులు అనేవి ముఖ్యంగా చేసుకోవాలి. అయితే కొత్త వ్యాపారాలు మొదలుపెట్టే విషయంలో, లేకపోతే కొత్తగా ఏదైనా కొత్త ఆలోచనలు చేసే విషయంలో కానీ వాటి విషయంలోనూ జాగ్రత్త తీసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా కమ్యూనికేషన్ అనేది చాలా చాలా ప్రధానం కనుక కమ్యూనికేషన్ విషయం, లాజికల్ థింకింగ్, ఎనాలిసిస్ మొదలైన వాటి మీద సరైన విధంగా దృష్టి కేటాయిస్తూ ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా మెయిల్స్కి సంబంధించినవి ఇవన్నీ వీటికి సంబంధించిన విషయాల్లో కమ్యూనికేట్ చేసేటప్పుడు కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. భాగస్వామి వ్యవహారాల్లో తగిన విధంగా ఉండాలి.
కుంభరాశి. అమ్మ, కుంభరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కుంభరాశిలోకి వచ్చిన నక్షత్రాలు కనుక తీసుకున్నట్లయితే మనం ధనిష్ట, శతభిషం, పూర్వభద్ర మూడు పాదాలు. ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో శ్రమ అనేది చాలా అధికంగా ఉండడం బట్టి, అలాగే శ్రమతో అనుకున్న పనులు సాధించడానికి చేసే కార్యక్రమాల్లో కూడా ఏదో రకమైన ఆటంకాలు, చికాకులు కలిగించే అవకాశం ఉంది కనుక నిద్రలేమిని ముందుగా అధిగమించాలి. ప్రశాంతతని సంపాదించుకుంటూ నిద్రలేమిని అధిగమిస్తూ సరి అయిన రెస్ట్ తీసుకొని ఆలోచనల్ని పెంపొందించుకునే మార్గంలోకి ముందుకు వెళ్ళాలి. అంటే ఏదైనా మెడిటేషన్ లాంటివి చేయడం, ప్రశాంతంగా ఆలోచించటం, ఎక్కువగా కళ్ళకి సంబంధించిన విషయాల్లో తగిన విధంగా రెస్ట్ ఇవ్వడం, అంటే కంటికి సంబంధించిన అనారోగ్యాలు ఎక్కువ శాతం స్క్రీన్ దగ్గర ఉండడం బట్టి కావచ్చు, లేకపోతే ఏదన్నా కంటికి సంబంధించిన విషయాల్లో తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే రోగనిరోధక శక్తిని పెంచుకునే విషయంలో కూడా అధిక శాతం శ్రద్ధ తీసుకోవాలి. రుణాలు చేసైనా సరే ఖర్చులు పెట్టే అవకాశాలు ఉన్నాయి కనుక వీలైనంత వరకు ఎలాంటి ఖర్చులనైనా మీరు నియంత్రించుకునే విధానంలో చూసుకుంటూ ముందుకు వెళ్ళడం బట్టి అనవసరమైన ఖర్చుల్ని అధిగమించే అవకాశాలు లాంటివి ఉన్నాయి. అంటే రుణం చేసైనా సరే ముఖ్యమైన కార్యక్రమాలు నెరవేర్చుకోవడానికి, అంటే ఏదైనా ఫీజులు కట్టడానికి కానీ, అలాగే శత్రువుల మీద విజయం సాధించడానికి, పోటీ పరీక్షల కోసం కానీ ఏదైనా చేసే అవకాశాలు ఉన్నాయి కనుక ఏది చేసినా ఒకటి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. తగిన విధంగా విశ్రాంతి అనేది అవసరం.
మీనరాశి. అమ్మ, చివరిదైన మీనరాశి వారికి ఏ విధంగా ఉంది?
మీ మీనరాశి వాళ్ళ విషయం తీసుకునేటప్పటికీ మీనరాశి వాళ్ళకి మీనరాశిలో మన పూర్వపాద నాలుగో పాదం, ఉత్తరపాదం నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు. మీనరాశి వాళ్ళకి ఆకస్మికమైన పనులు అనుకూలంగా ఉంటాయి. అనుకోని వ్యక్తులతో ఈ రోజున మంచి పరిచయాలు ఏర్పడడం అనేది, దూర ప్రదేశాల్లో ఉండే వాళ్ళతో నెట్వర్క్ను పెంపొందించుకునే విధంగా మీరు ఆలోచనలు చేస్తారు. చిన్ననాటి మిత్రులతో కలయిక, మంచి మంచి సమావేశాల్లో పాల్గొనడం అనేది మీ ఆలోచనలకి, మీ సృజనాత్మకతకి సంబంధించిన మంచి ఒక ప్రతిభకి సంబంధించిన రోజుగా కూడా దీన్ని భావించవచ్చు. మంచి ఆలోచనలతో, మంచి నిర్ణయాలతో ముందుకు వెళ్ళిపోవడానికి మీరు ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. కొత్త ఆలోచనలు రచనలు చేసేవారికి, రచయితలకి రచయితలకి అనుకూలమైన సమయంగానే దీన్ని భావన చేయొచ్చు.
అలాగే ఆర్థిక సంబంధమైన విషయాల్లో కూడా కొన్ని స్థిర నిర్ణయాలు తీసుకోవడానికి చేసే ప్రయత్నాలు కొన్నిసార్లు ఆటంకాలు కలిగిస్తూ ఆలస్యాలు కలిగించే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఆలోచనలలో ఆలస్యాలు ముఖ్యమైన అవకాశాలను కోల్పోయే పరిస్థితులు క్రియేట్ చేస్తాయి. కనుక వీలైనంతవరకు ఆలోచనల మీద దృష్టి కేటాయిస్తూ ఆలోచనలని వెంటనే ఉపయోగించుకునే మార్గంలో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేసి అనుకున్న లాభాలు పొందడానికి ప్రయత్నం చేయాలి.